శివుడు విష్ణుకు పెట్టిన శాపం వల్లే హనుమంతుడు జన్మించాడని మీకు తెలుసా? హనుమాన్ పుట్టడానికి బీజం పడింది దక్షయజ్ఞంలో. దక్షయజ్ఞం పూర్తయిన తర్వాత సతీదేవి అగ్నిలో దూకి మరణిస్తుంది. అప్పుడు పరమశివుడు క్రోధంతో అక్కడున్న అందరినీ హతమార్చుతాడు. తర్వాత శివుడు సతీదేవి శరీరాన్ని తన భుజాల మీద వేసుకొని తాండవం చేస్తూ భూలోకం మొత్తం తిరుగుతాడు. ఆ తాండవం చూసి ప్రళయం వస్తుందేమో అని విష్ణుమూర్తి భయపడి తన సుదర్శన చక్రాన్ని సతీదేవి మీదకి వదులుతాడు. అప్పుడు ఆమె శరీరం ముక్కలు ముక్కలుగా యాభై ఒక్క శక్తి పీఠాలుగా భూమి మీద పడుతాయి. నేను నా భార్య చనిపోయిందని బాధలో ఉంటే చనిపోయిన నా భార్య శరీరాన్ని నువ్వు ఇలా చేస్తావా అని కోపంతో నువ్వు భూమి మీద అవతారం ఎత్తినప్పుడు నాలాగే నువ్వు కూడా భార్యను దూరం చేసుకొని తప్పిస్తావు అని శివుడు విష్ణువుని శపిస్తాడు. ఆ తర్వాత శివుడు శాంతించి విష్ణుమూర్తి చేసింది లోక శాంతి కోసం అని తెలుసుకొని, అయ్యా విష్ణుమూర్తి, నా శాపం వల్ల నువ్వు ఎప్పుడైతే భార్య వియోగంతో బాధపడతావో అప్పుడు నేను స్వయంగా భూమి మీద జన్మించి మీకు సహాయం చేసి నిన్ను మీ భార్యని నేను కలుపుతాను అని శివుడు విష్ణువుకి మాట ఇస్తాడు.